రిజర్వేషన్ల వర్గీకరణపైరాష్ట్రప్రభుత్వం పునరాలోచన చేయాలని మాల మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సొంగా వెంకటరమణ డిమాండ్ చేశారు. వర్గీకరణను వ్యతిరేకిస్తూ హలో మాల చలో గుంటూరు కార్యక్రమానికి సంఘీభావంగా మాల మహానాడు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సొంగా వెంకటరమణ ఆధ్వర్యంలో భారీ ర్యాలీని చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. మాలలపై మందకృష్ణ మాదిగ చేసిన వ్యాఖ్యలను ఖండించారు. మాల మాదిగలను విడదీసి పాలించే కుట్రలని తాము సహించబోమని వెంకటరమణ రిజర్వేషన్లపై ప్రభుత్వం పునరాలోచించాలని డిమాండ్ చేశారు. మాలలకి అన్యాయం చేయాలని చూస్తే చూస్తూ ఊరుకోబని, వర్గీకరణకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్త ఉద్యమాలు చేస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో మాల మహానాడు నేతలు దాసరి రవి, గుంటూరు కమలయ్య, విప్పర్ల అమరేశ్వరరావు, విప్పర్ల మత్తయ్య, దొప్పలపూడి వెలంగిని వెంకయ్య, రత్నరాజు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా మీడియా మిత్రులకు నా ఉద్యమ జైభీములు. అదేవిధంగా ఈరోజు నల్లపాడు గడ్డ అంబేద్కర్ అడ్డా కాబోతుంది. కొన్ని గంటల్లో వర్గీకరణ అంశ అంశమై ఎంఆర్పిఎస్ నాయకుడు మందకృష్ణ మాదిగ మాలల్ని ఉద్దేశపూర్వకంగా ఏదైతే మాట్లాడాడో దాన్ని తిప్పికొట్టే విధంగా ఈరోజు మాలలు సింహాలై గర్జించటానికి ఇలా మాలల సింహ గర్జన నల్లపాడులో జరగబోతుంది. అదేవిధంగా మరి ముఖ్యంగా ఎస్సీ రిజర్వేషన్ను సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలకు మేము వ్యతిరేకంగా, ఎందుకంటే జీవో ట్వంటీ ఫైవ్ని అంతకుముందు సుప్రీంకోర్టు జీవో రద్దు చేసింది. మళ్ళీ కేంద్ర ప్రభుత్వం ఏదైతే బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో ఉందో వారు కృష్ణమాదిగకు అనుకూలంగా ఇవాళ వర్గీకరణను ముందుకు తీసుకొచ్చారు. సుప్రీంకోర్టు న్యాయమూర్తులతో ఇవాళ ఇవాళ ఈ సుప్రీంకోర్టు జీవోని ముందుకు తీసుకొచ్చారు. దానికి విరుద్ధంగా ఎవరైతే ఈ రాష్ట్రంలో ఎనభై లక్షల మంది మాలలు ఉన్నారో వారందరూ కూడా ఇంటికో మాల, పల్లికో లారీతో ఇవాళ నల్లపాడు జరుగుబోయే సింహగర్జనకి పాల్గొనటానికి నల్ల రాష్ట్ర నలుమూలల నుండి, అదేవిధంగా ఈరోజు నల్లపాడు నుంచి ర్యాలీగా నల్లపాడు మాలపల్లిలో నుండి ర్యాలీగా ఈ యొక్క బహిరంగ సభకి రావటానికి సిద్ధంగా ఉండాం. అదేవిధంగా తెలంగాణ నుండి కూడా మా నా మాల రక్త సంబంధికులు ఇంకా కొంతమంది ఈ యొక్క సభకి జయప్రదం చేయాలని ప్రతి ఒక్కళ్ళు కూడా కంకణం కట్టుకొని ఈ నల్లపాడు సభను జయప్రదం చేయవలసిందిగా అని చెప్పి ప్రతి ఒక్కళ్ళు ఎవరైతే మాలగా ఉన్నారో వారందరూ కూడా ఈ యొక్క డయాస్ దగ్గరికి రావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. వర్గీకరణ వద్దు, కలిసి ఉంటేనే ముద్దు అనే నినాదంతో మేమందరం కూడా ఇక్కడి నుంచి ఈ నల్లపాడు మాలపాలెం నుంచి ర్యాలీగా రెండు వందల బైకులతో అదేవిధంగా యాభై కార్లతో బయలుదేరి డయాస్ దగ్గర.